జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలోని municipal commissioner T Mohan Friday dry day వన మహోత్సవంలో భాగంగా నాలుగో వార్డు వెంపేట వెళ్లే రోడ్లో గల డివైడర్లపై నాటిన మొక్కలను కటింగ్ చేయటాన్ని పరిశీలించారు. కమిషనర్ మాట్లాడుతూ వెంకట్ వెళ్లే రోడ్లో డివైడర్పై నాటిన మొక్కలను సుందరంగా డిజైన్ రూపంలో కటింగ్ చేస్తున్నామని, ఎప్పటికప్పుడు డివైడర్లపై పెరిగిన గడ్డిని తొలగిస్తున్నామని తెలిపారు. నాలుగవ వార్డులో రోడ్లపై ఉన్నటువంటి కుండీలలో నిల్వ ఉన్న నీటిని తొలగించి కుండిని బోర్ల పెట్టించడం జరిగిందని తెలిపారు. ప్రజలు ఇళ్లలో ఉన్న కుండీలలో నీరు నింపి వాడకుండా పెట్టకండి, అలా ఉంచితే ఆ నీటిలో ఆంటిలార్వా తయారై డెంగ్యూ వ్యాధులు రావచ్చని ప్రజలందరూ మీ ఇళ్లలో ఉన్నటువంటి కుండీలలో నిల్వ ఉన్న నీటిని మూడు రోజులకు ఒకసారి తొలగించాలని తెలిపారు. వార్డులలో యాంటీలార్వా స్ప్రే ఫాగింగ్ చేయించబడుతుందని తెలిపారు. అంటూ వ్యాధులు రాకుండా ప్రజలు ప్రజలందరూ మీ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. తడి పొడి చెత్త వేరు చేసి మున్సిపల్ ఆటోలకు అందివ్వాలని, మురికి కాలువలో చెత్త వేయొద్దని తెలిపారు.
ఆపినా సార్, ఆపి స్టాప్ చేసి మళ్ళీ.
వీడియో దగ్గర ఇది జూమ్ చేయి నీళ్ళ మెల్ల మెల్ల మెల్ల. అడ్డంలో కొట్టు నిజాం ఫోటో జూమ్ చేసి కొట్టు. ఏం చెప్తున్నా గంట కొట్టు. అయిపోయినా కొట్టు. ఎలా ట్రైనింగ్ వదలి అయిందా? ఈ ఆటో కానీ పడగొట్టి బోర్లు తీసి బోర్లు.